అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ ఉత్తరం, రచన వసుంధర గారు. ట్రైన్లోంచి దిగుతూనే రుసరుసలాడుతూ చూసింది దీప. అటుపైన భర్త వంక చూడకుండా విసవిస నడిచింది. శ్రీనివాస్ హతాశుడైపోయాడు. భార్య పుట్టింటికి వెళ్ళి మూడు వారాలైంది. అతడు ఆమె కోసం వేయి కన్నులతో ఎదురు చూస్తున్నాడు. ఆమెతో ఎన్నో మాట్లాడాలనుకున్నాడు. కానీ దీప కోపంతో వచ్చింది. తామింకా కలుసుకునైనా మాట్లాడుకోలేదు. అప్పుడే ఆమెకు అంత కోపం ఎందుకు వచ్చింది? పుట్టింట్లో ఏదో జరిగి ఉండాలి. అయితే అత్త మీద కోపం దుత్త మీద చూపటం అన్యాయం కాదా? దీప చేతిలోని సూట్ కేసుని బలవంతంగా లాక్కున్నాడు. అది కాస్త బరువుగా ఉండటం వల్ల ఆమె అట్టే అభ్యంతరం చెప్పలేదు. కానీ అతడి వంక చూడలేదు, మాట్లాడలేదు. ఇద్దరూ రిక్షాలో ఇల్లు చేరుకున్నారు. దారిలో రిక్షాలో ఆమెను పలకరించాలనుకున్నాడు శ్రీనివాస్. కానీ ఆమె బుసలు కొడుతూ ఉండటం గమనించి ఊరుకున్నాడు. దీప కోపమొస్తే ఒళ్ళు పై తెలియదు. ఆమెను పలకరించడం రిక్షావాడి ముందు తన పరువు తీసుకుందుకే అవుతుందని భయపడ్డాడు శ్రీనివాస్. ఇల్లు చేరాక ఇంట్లో కాసేపు మౌనం రాజ్యమేలింది. ఆఖరికి శ్రీనివాస్ ధైర్యం చేసి, ఏమైంది దీప అలా ఉన్నావు? మీ ఇంట్లో నిన్నెవరేమైనా ఏదైనా అన్నారా అన్నాడు. దీప విసురుగా తలెత్తింది. కళ్ళల్లోంచి అగ్ని కురిపిస్తూ, ఈ ప్రపంచంలో మీరు తప్ప నన్ను బాధించాలనుకునే వారే లేరు అంది. శ్రీనివాస్ తెల్లబోయాడు. నేనా? నేనేం చేశాను? ఇప్పుడే కదా నువ్వు వచ్చింది. నేను ఇంటికి వెళ్ళి ఎన్నాళ్ళయింది? మూడు వారాలు. నువ్వు వెళ్ళినప్పటి నుంచి క్షణం ఒక యుగంలా గడుపుతున్నాను తెలుసా? అన్నీ అబద్ధాలు అంది దీప. అదే నిజమైతే మీరు నాకు కనీసం ఒక్కటైనా ఉత్తరం రాసుండేవారు. అప్పటికి శ్రీనివాస్కి ఆమె కోప కారణం అర్థమై, నేను నీకు ఉత్తరం రాశాను, అందలేదా అన్నాడు. రాస్తే ఎందుకు అందదో? ఏమో, పోస్ట్లో మిస్ అయి ఉండొచ్చు. కళ్ళబొల్లి కబుర్లు చెప్పకండి. మీరు ఉత్తరం రాస్తే నాకు తప్పక అందుతుంది. మీ ఉత్తరం చూ రాశాను అంటే నేను మాత్రం నేను నమ్మను. పోనీ నువ్వు నమ్మాలంటే నేనేం చేయాలో చెప్పు. నా మీద ఒట్టేయండి. శ్రీనివాస్ వెంటనే ఒట్టేశాడు. దీప తెల్లబోయి, ఆఖరికి ఎంతకు తెగించారు, అబద్ధాలాడి నా మీద ఒట్లు కూడా వేసేస్తున్నారన్నమాట అంది. దీనికి పెద్ద రాద్ధాంతం. అది పక్కింటి దాకా చేరింది. పక్కింట్లో శోభ శేఖరం ఉంటున్నారు. ఇద్దరూ కూడా శ్రీనివాస్ కుటుంబంతో చనువుగా ఉంటారు. వివాహానికి ముందు శేఖరం శ్రీనివాస్ మంచి స్నేహితులు. ఆ స్నేహం ఇంకా బాగా కొనసాగుతూనే ఉంది. శేఖరానికి ఎదుటి వాళ్ళని ఏడిపించడం సరదా. ఆ రోజే దీప ఊరు నుంచి వస్తుందని అతనికి తెలుసు. వస్తూనే భార్యాభర్తల మధ్య ఏదో గొడవ ప్రారంభమైందని అతనికి అర్థమైంది. అతడు శోభతో, వాళ్ళు వచ్చినట్టున్నారు, పద పిలిచి కాస్త కాఫీ ఇద్దాం అన్నాడు. కానీ అగ్నికి ఆజ్యం పోయాలని అతని అభిలాష.
దీప శ్రీనివాసులు ఇంకా గొడవ పడుతూ ఉండగానే శేఖరం వాళ్ళింటి తలుపు తట్టాడు. అమ్మయ్య అనుకున్నాడు శ్రీనివాస్. వచ్చింది ఎవరైతేనే తాత్కాలికంగా తనకు మోక్షం లభించింది. అతడే వెళ్ళి తలుపు తీసి శేఖరం దంపతులను సాదరంగా ఆహ్వానించాడు. చాలా కాలం తర్వాత కలుసుకున్న దంపతులు కదా, మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదనుకున్నాము, కానీ మీరే మమ్మల్ని డిస్టర్బ్ చేశారు. అందుకని పిలిచి కాస్త కాఫీ ఇద్దామనుకుంటున్నాను అన్నాడు శేఖరం. దీప కాస్త సిగ్గుపడింది తమ గొడవ పొరుగింటి దాకా వినపడినందుకు. దాని నుంచి బయటపడటం కోసం ఆమె, చూడండి అన్నయ్య గారు, మూడు వారాలు పుట్టింట్లో ఉంటే ఈయన నేను ఎలా ఉన్నానో అని ఒక్కటంటే ఒక్క ఉత్తరం కూడా రాయలేదు, పైగా రాశానని అబద్ధం ఆడుతున్నారు అంది. శేఖరం వెంటనే, బాగుందమ్మా మీ ఆడవాళ్ల వరస, తను పుట్టింట్లో ఉంటే నా నుంచి రోజుకో ఉత్తరం అందితే సిగ్గుతో చచ్చిపోతున్నానని మావిడ ఉంటుంది అన్నాడు. అతడు చెప్పాలనుకున్నది అది కాదు. తను భార్యకు రోజుకో ఉత్తరం రాస్తాడని దీపకు తెలియాలి. అప్పుడే అగ్నిలో ఆజ్యం పడుతుంది. చాలేండి, మిమ్మల్ని ఉత్తరం రాసినందుకు నేను ఎప్పుడూ తప్పుపట్టలేదు అంది శోభ వెంటనే తను సిగ్గుపడుతూ. శ్రీనివాస్కి శేఖరం ఉద్దేశం అర్థమైంది. అతడి గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్టయింది. భయం భయంగా దీపం వంక చూశాడు. ఆమె కోపాన్ని అణుచుకుంటోంది. వాళ్ళిద్దరూ వెళ్ళగానే అగ్నిపర్వతం పేలుతుంది. శేఖరం దంపతులు కాసేపు ఉంటే బాగుండని అతడు అనుకున్నాడు. కానీ శేఖరం అక్కడ ఎంతోసేపు ఉండలేదు. పోస్టల్ డిపార్ట్మెంట్ ఎంత శ్రద్ధగా పనిచేస్తున్నది పొగిడి ఎవరికి అబద్ధాలు చెప్పినా భార్యకు చెప్పకూడదని నీతులు చెప్పి, ఇప్పుడే కదా వచ్చారు, త్వరగా తెమిలి కాఫీకి రండి అని భార్యతో సహా వెళ్ళిపోయాడు శేఖరం. వాళ్ళు పోగానే శ్రీనివాస్ భయం భయంగా తలుపులు వేయబోతుండగా చాకలి వచ్చాడు. వాడిని చూడగానే శ్రీనివాస్ని శ్రీనివాస్కి కౌగిలించుకుని ముద్దు పెట్టుకోవాలన్నంత అభిమానం కలిగింది. అభిమానంగా రా రా అమ్మగారు వచ్చేశారు అన్నాడు. ఊహించని ఈ ఆహ్వానానికి ఆశ్చర్యపడుతూ చాకలి లోపలికొచ్చాడు. శ్రీనివాస్కి సాధారణంగా చాకలిని చూస్తే చిరాగ్గా ఉంటుంది. దీప, నేను పద్దు సరిగ్గా వేయనంటానని ఈ మూడు వారాలు నేను చాకలికి బట్టలు వేయలేదు తెలుసా అని శ్రీనివాస్ వినయంగా భార్యకి చెప్పాడు. దీప మాట్లాడలేదు. ఆమె చకచకా చాకలికి బట్టలు వేసింది. అప్పుడు శ్రీనివాస్ చొక్కా జేబులోంచి ఒక కవరు బయటపడింది. ఆ కవరు అతికించి ఉంది. దాని మీద స్టాంపులు ఉన్నాయి. అడ్రస్ రాసింది. అది దీప పుట్టింటి అడ్రస్సు. దీప చటుక్కున ఆ కవర్ తెచ్చి అందులోంచి ఆ ఉత్తరం తీసింది. అది శ్రీనివాస్ భార్యకు రాసిన ఉత్తరం. భార్యపై తనకు గల ప్రేమను, ఆమెకై తను అనుభవిస్తున్న విరహాన్ని వర్ణిస్తూ అతడు ఉత్తరం రాశాడు. ఉత్తరం చదవగానే దీపం కోపం అంతా పోయింది. ఆమె ఉత్తరాన్ని కవర్లో పెట్టేసి చాకలిని పంపేశాక భర్త వద్దకెళ్ళి ఇది ఏటండి అని అడిగింది. శ్రీనివాస్ ఆ కవర్ని పరిశీలించి, అరే ఇది నేను పోస్ట్ చేయలేదా అన్నాడు. భర్త పరధ్యానం విషయం దీపకు తెలుసు.
ఈ ఉత్తరం నాకు అందుంటే ఒక వారం రోజుల ముందే వచ్చి ఉండేదాన్ని అందామె భర్త వంక ప్రేమగా చూస్తూ. నువ్వు వెళ్ళిన నాలుగు రోజులకి ఇది రాశాను, పోస్టు చేశానని అనుకున్నాను, నన్ను క్షమించు దీప అన్నాడు శ్రీనివాస్. దీప అతన్ని క్షమించేసింది. తర్వాత పది నిమిషాల్లో తెమిలి ఇద్దరం శేఖరం ఇంటికి వెళ్ళారు. వెళ్ళేటప్పుడు శ్రీనివాస్ తన ఉత్తరాన్ని కూడా తీసుకుని వెళ్ళాడు. భార్యాభర్తలు ఇద్దరు ముసిముసిగా నవ్వుకుంటూ ప్రసన్న వదనాలతో కులాసాగా తన ఇంటికి వచ్చేసరికి శేఖరం తెల్లబోయాడు. ఏ శ్రీనివాస్, సమస్య శాంతియుతంగా పరిష్కారం అయిపోయిందా అని అడిగాడు తెచ్చిపెట్టుకున్న నవ్వుతో. శ్రీనివాస్ అతడికి జరిగింది చెప్పి తన జేబులోని కవరు చూపించాడు. శేఖరం చలించకుండా, మొత్తం మీద అసాధ్యుడివే, మంచి ట్రిక్కే వేశావు అన్నాడు. ట్రిక్ ఏమిటి అన్నాడు శ్రీనివాస్ ఆశ్చర్యంగా. చెప్తాను, ముందు డైనింగ్ టేబుల్ దగ్గరికి పోదాం అంది శేఖరం అన్నాడు. అంతా అక్కడికి పోయి కూర్చున్నారు. శోభ ప్లేట్లో ఇడ్లీలు తెచ్చి అందరి ముందు పెట్టింది. శోభ, నీ అన్న చాలా గట్టివాడు. నిన్నటి రోజు రాత్రికి రాత్రి ఒక ఉత్తరం రాసి అది పాత సొక్కా జేబులో పెట్టుకుని ఎన్నేళ్ల క్రితం రాసిందని నమ్మించేశాడు మా చెల్లెల్ని అన్నాడు శేఖరం. శ్రీనివాస్కి ఇడ్లీ మొక్క గొంతులో అడ్డం పడింది. అతను కాసి నీళ్లు దాగి, అబద్ధం, ఆ ఉత్తరాన్ని నేను చాలా కాలం క్రితమే రాశాను అన్నాడు. అక్షరాలు చూసి ఉత్తరం ఎప్పుడు రాసింది తెలుసుకోవచ్చు అన్నాడు శేఖరం. శేఖరం ఒక సైంటిస్ట్, ఆ విషయం దీపకు తెలుసు. అయితే అతను తమను ఆట పట్టిస్తున్నాడని ఆమెకు తెలియదు. అందుకే ఎలా అని అడిగింది. సిరాను అక్షర రూపంలో కాగితం మీదకు మార్చాలి. అది రోజు రోజుకి మార్పు చెందుతుంది. ఆ మార్పును గమనించడానికి కొన్ని సునీతి సాధనాలు మా ల్యాబొరేటరీలో ఉన్నాయి అన్నాడు శేఖరం. అయితే ఈ ఉత్తరం మీ దగ్గరే ఉంచి అది ఎప్పుడు రాసిందో కనుక్కుని నాకు చెప్పాలి అంది దీప. శ్రీనివాస్ తెల్లబోయి, దీప, నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? ఈ విషయంలో నీకింకా పట్టు ఇంత పట్టుదల ఎందుకు నీకు అన్నాడు. ఎందుక మీరు నా మీద ఒట్టేశారు గనక. శ్రీనివాస్కి ఏం చేయాలో తోచలేదు. శేఖరం వినోదాన్ని అర్థం చేసుకునే స్థాయికి దీప ఇంకా ఎదగలేదు. ఆమె అంతా నిజమేనని భ్రమిస్తోంది. అతడు ఆ రాత్రంతా ఈ విషయం దీపకు నచ్చజెప్పాలని, పగలంతా శేఖరాన్ని కాకబట్టాలని అనుకున్నాడు. టిఫిన్ తిని ఇద్దరూ తమ ఇంట్లోకి వెళ్ళారు. శ్రీనివాస్ భార్యకి శేఖరం మనస్తత్వాన్ని వివరించి, రేపు అతడు ఒకవేళ ఈ ఉత్తరం నిన్ననే వ్రాయబడిందని చెప్తే నువ్వు నమ్మకూడదు అన్నాడు. ముందరి కాళ్లకు బంధం వేయకండి అంది దీప కోపంగా. అయితే ఆమె కోపం ఎంతోసేపు నిలవలేదు. తర్వాత ఇద్దరు ఎన్నో విశేషాలు ముచ్చటించుకున్నారు. ఆ రోజు సెలవు కావటం వలన మధ్యాహ్నం మ్యాట్నీ సినిమాకు కూడా వెళ్ళారు. శ్రీనివాస్కు మాత్రం మనసులో బెంగగానే ఉంది. దీప చూపే ప్రసన్నత తాత్కాలికం. రేపు శేఖరం మళ్ళీ తన జీవితంలో తుఫాను సృష్టిస్తాడు. సినిమా చూసి హోటల్లో టిఫిన్ తిని ఇద్దరు ఇల్లు చేరారు. ఇల్లు చేరిన కాసేపటికి శోభ వారింటికొచ్చింది. ఉత్తరాన్ని ఆమె దీపకు అందించి, శోభ, నీకు తెలియదు, మా వారు కాస్త అల్లరి మనిషి, మా అన్నయ్య గారిని అనవసరంగా అపార్థం చేసుకోకు అంది. అంటే అంది దీప. ఆయన చెప్పినవన్నీ అబద్ధాలు. నువ్వు కోపంగా ఉన్నావని తెలిసి ఆయన మా అన్నయ్యని ఇబ్బంది పెట్టడం కోసం ఏమేమో అన్నారు అంది శోభ. అంటే ఆయనకి ఉత్తరాలు రాయటం కూడా అబద్ధమేనా? కాదనుకో, కానీ నేను కులాసా నువ్వు కులాసా అని తలుస్తాను అని ఉత్తరాలు రాసే భర్త అంటే పోస్ట్ చేయకపోయినా ఇలాంటి ఉత్తరం రాసే భర్త ఉండడం పెద్ద అదృష్టం. ఈ ఒక్క ఉత్తరం వెయ్యి మధురానుభావాల మధురానుభావాల పెట్టు అని శోభ అక్కడి నుంచి తొందరగా వెళ్ళిపోయింది. ఆ సంభాషణ శ్రీనివాస్ కూడా విన్నాడు. అమ్మయ్య, శేఖరం కొన్నాళ్ళు బిజీగా ఉంటాడు, నా జోలికి రాడు అనుకున్నాడు అతను. అయితే శేఖరం ఇంట్లో ఏం జరుగుతుందో శ్రీనివాస్ తెలుసుకోలేకపోయాడు. మరి శ్రీనివాస్ మరో రకంగా చాలా రోజుల విరహం అనంతరం భార్యతో కలిసి తిరగటంలో బిజీగా ఉన్నాడు. అదండి, చూసారా, ఒక పక్కన చచ్చిపోతున్నాడు పాపం, సమాధానం చెప్పలేక. ఏదో జరిగింది, జరిగిన దానికి ఏదో సమాధానం చెప్పాలని ఒకదానికోటి పొట్టిస్తున్నాడు. ఈ లోపల ఈ ఫ్రెండ్ ఒకడో పక్కన. ఇది ఫ్రెండ్ అంటే సాయం చేసేవాడు ఉండాలి, కానీ ఇదేంటండి బావ బావమరుదుల్లాగా ఇలా పంచాయతీలు, నాకేమిటో అర్థం అవ్వలేదు. సరే, ఏది ఏమైనా శ్రీనివాస్ని ఎప్పుడూ కూడా ఇబ్బంది పెట్టకూడదండి. ఎందుకంటే నేను శ్రీనివాస్నే కదా. శ్రీనివాస్ అంటే ఎవరు? వెంకటేశ్వర స్వామి. ఆ పేరుకు ఒక పర్యాయ పదం ఆ పేరు. మరి అలాంటి వాళ్ళని ఇబ్బంది పెడితే ఎలాగండి పాపం. Thank you. అలాగే మీరు కూడా నాకు ఎటువంటి ఇబ్బందులు పెట్టకుండా చక్కగా అన్ని కథలకి లైకులు కొట్టి మన చుట్టాలు, ఫ్రెండ్స్ ఎవరైతే స్నేహితులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ జాయిన్ చేయించండి. మరీ దారుణంగా ఉంది, ఛానల్ ముందుకెళ్ళటం లేదు అసలు. ఇలాగైతే నాకు చదవాలని ఎమోషన్ రావాలి కదండి, కొద్దిగా చూడండి బాబు. Thank you.